ఓం శ్రీ ఆంజనేయాయ నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మన ఇంట్లో పెద్దవారు చంటి పిల్లల్ని కాళ్ల మీద పడుకోబెట్టుకుని స్నానం చేయిస్తారు. ఎందువలన, దాని వెనుకున్న రహస్యం ఏంటో తెలుసుకుందాం. చిన్నపిల్లలకి స్నానం చేయించడం అనేది చాలా కష్టమైన పని, పెద్ద పని. అందుకనే పసిపిల్లలను అత్తగారు, అమ్మ ఇంటి పెద్దవారు ఆ సమయంలో దగ్గర నుండి స్నానాన్ని చేయిస్తూ ఉంటారు. చిన్నపిల్లలు స్నానం చేసే సమయంలో నీళ్లు చెవుల్లోకి ముక్కుల్లోకి వెళితే పిల్లలకి చాలా ప్రమాదం కలిగే అవకాశం ఉంది అని ఈ విధంగా చేస్తూ ఉంటారు. అందుకే తల్లి లేదా పెద్దవారు తన రెండు కాళ్ళు మీద పడుకోబెట్టుకొని పిల్లల్ని గోరువెచ్చని నీటితో స్నానాన్ని చేయిస్తూ ఉంటారు. స్నానానికి అరగంట ముందు పిల్లలకు నూనెను రాసి మెత్తగా వాళ్ళని మసాజులాగా చేస్తూ మాడుకు ఆవుదాన్ని పెట్టి ఆ తరువాత నలుగు పిండితో స్నానం చేయించాలి. ఆ విధంగా కాళ్ల మీద పడుకోబెట్టుకుని స్నానం చేయిస్తే పిల్లలు ఏడవరు. నలుగు పెట్టి నూనె రాసి స్నానం చేయించటం ద్వారా చిన్నారులకు వ్యాయామం జరిగినంత శక్తి వస్తుంది, వ్యాయామం కూడా అయినట్లుగా ఉంటుంది. తద్వారా మంచి ఆరోగ్యకరమైన శరీర పటుత్వం అనేది పిల్లలకి వస్తుంది అని, మరియు భవిష్యత్తులో అందంగా మరియు ఆరోగ్యంగా పిల్లలు పెరుగుతారు అని పెద్దవారు ఈ విధంగా పిల్లల్ని స్నానం చేయిస్తూ ఒక ఆచారంగా కూడా వచ్చింది ఇది. సర్వే జనా సుఖినో భవంతు.